జూన్ నెల 6, 7, 8 తేదీల్లో మీనరాశి వారికి అదృష్ట ఘడియలు మొదలు. అపారమైన రాజయోగం మీకు సింహాసనం మీద కూర్చునే యోగం కలగబోతోంది. మీ జీవితంలో మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి మార్పులు అయితే మీరు ఈ సమయంలో చూడబోతూ ఉన్నారని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు మీనరాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో మీనరాశి వారికి ఏ విధంగా కాలం కలిసి రాబోతుంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం. గుప్త నిధులు కలలోకొస్తున్నాయా? ఇక చింతించకండి. నాగబంధన, అష్టబంధన, అఘోరాలతోటి, నాగసాధువులతోటి అష్ట నిబంధనలు చేయబడును. మీరు ఎక్కడెక్కడో దీని గురించి నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. నిధులు చూడబడును. చేతబడి అయినా సరే, దెయ్యాలు కలలోకి వస్తున్నాయా? ఎటువంటి సమస్యలకైనా ఒక్క ఫోన్ కాల్తో గురువు గారిని సంప్రదించండి. శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మీనరాశి వారికి ఈ సమయం ఒక వ్యవహారంలో తోటి వారు మంచి సాయాన్ని అందిస్తారు. ఇంటి వ్యవహారాల విషయాల్లో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అధికారులతో అప్రమత్తంగా ఉండాలి. కుటుంబంలో చిన్నపాటి అభిప్రాయ భేదాలు వస్తాయి. దుర్గా స్తోత్రం చదవాలి, మేలు జరుగుతుంది. ఉద్యోగ ఫలితాలు అయితే చాలా ఉన్నాయి. ఏకాగ్రతతో పనిచేయడం ద్వారా పనులు సులభంగా పూర్తి అవుతాయి. ఆత్మవిశ్వాసం మెండుగా ఉంటుంది. ఆర్థిక అంశాలు చక్కగా ఉన్నాయి. జన్మశుక్ర యోగం మీకు చాలా మంచి భవిష్యత్తును అందిస్తుంది. అపార్థాలకు అవకాశం ఇవ్వకుండా తప్పించుకోండి. దుర్గా ధ్యానం మీకు ఎంతగానో మేలును కలిగిస్తుంది అని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదండి. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి జూన్ నెల వీరి జీవితం గురించి ముఖ్యమైన విషయాలు అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీనరాశి రాశి చక్రంలో ఈ మీనరాశి ఉద్భవించినటువంటి రాశి చక్రంలో 12వ రాశి. వీరికి ఈ సమయం మిశ్రమైన ఫలితాలు అయితే ఉంటాయండి. సూర్యుడు, బుధుడు మరియు గురుడు నాలుగవ ఇంట్లో సంచరిస్తుండడం చేత గృహ సంబంధిత విషయాలు, కెరియర్ అవకాశాలు మరియు వ్యక్తిగత అభివృద్ధితో సానుకూలత ఉంటుంది. కుజుడు మరియు కేతు ఆరవ ఇంట్లో ఉండడం చేత ఆరోగ్యము మరియు కెరియర్లో కొన్ని సవాళ్ళు అయితే ఏర్పడతాయి. శని ఒకటవ ఇంట్లోనూ మరియు రాహు 12వ ఇంట్లోనూ ఉండడం చేత ఆర్థికపరమైన ఖర్చులపైన కొంచెం జాగ్రత్తగా మరియు వ్యక్తిగత జీవితంలో శ్రద్ధగా ఉండడం చాలా అవసరం. ఈ సమయం మీరు మీ యొక్క ఆరోగ్యం పైన ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలి.
వృత్తి మరియు కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే కనుక కెరియర్లో ఈ నెల మిశ్రమ ఫలితాలను అందిస్తుంది. మొదటి 2 వారాల్లో బుధుడు నాలుగో ఇంట్లో ఉండగా కెరియర్లో సానుకూలమైన అవకాశాలు మరియు ఉన్నతాధికారుల మద్దతు కూడా ఉంటాయి. దీని కారణంగా మీ యొక్క పనులు కూడా విజయవంతంగా పూర్తి అవుతాయి. సూర్యుడు నాలుగో ఇంట్లో ప్రవేశించడం వలన కెరియర్లో అదనపు బాధ్యతలు మరియు పనిభారం కూడా పెరుగుతాయి మరియు ఉన్నతాధికారుల నుండి ఒత్తిడి లేదా అడ్డంకులు అనేవి ఏర్పడతాయి. బుధుడు ఐదవ ఇంట్లోకి ప్రవేశించడం వలన కెరియర్ సంబంధిత సృజనాత్మక ప్రాజెక్టులు కూడా విజయవంతమవుతాయి. కానీ కుజుడు ప్రభావం కారణంగా ఆవేశంతో నిర్ణయాలు తీసుకోవడం మానుకోండి. కెరియర్ పరంగా అభివృద్ధి కోసం స్వల్ప ప్రయాణాలు, ఉదాహరణకు సెమినార్లు, సమావేశాలు ఉండవచ్చు. ఉద్యోగ మార్పు కోసం ప్రయత్నాలు చేస్తున్న వారు ఈ సమయం కోసం వేచి ఉండడం శ్రేయస్కరం. ఎందుకంటే ఈ నెలలో ఆలస్యాలు ఎదురయ్యే సూచనలు అయితే ఉన్నాయి. మీ కృషికి తగిన ఫలితం కూడా మీకు లభిస్తుంది. కానీ కొంచెం ఓపిక అనేది అవసరం. ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఈ సమయం సాధారణమైన సమయంగా కనిపిస్తోంది. కుజుడు మరియు కేతువు ఆరవ ఇంట్లో ఉండడం చేత మొదటి మరియు కేతువు మొదటి 2 వారాల్లో ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది మరియు గత సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. సూర్యుడు నాలుగో ఇంట్లోకి ప్రవేశించడం మరియు బుధుడు ఐదవ ఇంట్లోకి ప్రవేశించడం చేత రెండో వారం తర్వాత వెన్ను నొప్పి, కడుపు నొప్పి సమస్యలు, జీర్ణాశయం ఇబ్బందులు లేదా ఒత్తిడి సంబంధిత సమస్యలు రావచ్చు. శని ఒకటో ఇంట్లో ఉండడం చేత ఈ రాశి వారికి ఆహారం పైన శ్రద్ధ పెట్టడం మరియు సమతుల్య జీవన శైలిని అనుసరించడం జరుగుతుంది. ముఖ్యంగా కఠినమైనటువంటి విశ్రాంతి ఈ రాశి వారికి చాలా అవసరం. వ్యాపారస్తులకి ఈ సమయం సాధారణ ఫలితాలు ఇస్తుందండి. గురుడు నాలుగో ఇంట్లో ఉండడం చేత గృహ ఆధారిత వ్యాపారాలు, ఉదాహరణకు హోమ్ బిజినెస్ లేదా ఆస్తి సంబంధిత కార్యకలాపాల స్థిరత్వం అనేది కనిపిస్తుంది. చూసారు కదండి, మీనరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏ విధంగా ఉంటాయి, ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మీనరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా ఆటంకాలు అయితే తొలగిపోతాయి. మీ జీవితం అయితే పూర్తిగా మారిపోబోతోంది. ఊహించని మార్పులు అయితే మీ జీవితంలో చూడబోతూ ఉన్నారని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశి జాతకులకు జన్మ ఏలినాటి శని ప్రభావం కారణంగా పనుల యందు కొన్ని ఒత్తిళ్లు, చికాకులు అధికంగా ఉండవచ్చు. ఆరోగ్యపరమైన విషయాల యందు, కుటుంబ వ్యవహారాల యందు జాగ్రత్త వహించాలి. ప్రతి పని యందు సమస్యలు ఇబ్బంది పెట్టవచ్చు. ఏ స్థానంలో రాహు ప్రభావం చేత అనుకోని ఖర్చులు, ఆకస్మిక ధన వ్యయం కూడా జరిగే సూచనలు అయితే ఉన్నాయి. ఈ రాశి ఉద్యోగులకు మధ్యస్థమైన సమయం కనిపిస్తోంది. ఉద్యోగంలో సమస్యలు కూడా అధికంగా ఉంటాయి. మీనరాశి విద్యార్థులకు ఈ సంవత్సరం చాలా మధ్యస్థమైనటువంటి సమయంలో కనిపిస్తూ ఉన్నాయి. జాగ్రత్త వహించండి. రైతాంగం వంటి రంగాల్లో ఉన్న వారికి ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. వ్యాపారస్తులకు అప్పుల సమస్యలు కొంత వేధించవచ్చు. మీనరాశి వారి ఖర్చులు నియంత్రించుకోవాలని సూచన. మీనరాశి వారికి కోర్టు వ్యవహారాల వంటివన్నీ కూడా కొంత ప్రతికూల ఫలితాలు ఇచ్చేవిగా ఉంటాయి. గొడవలకు యోగా, ధ్యానం వంటివి చేయడం ద్వారా గొడవలకు దూరంగా ఉండండి. మీరు మీనరాశి సినీ రంగం, మీడియా రంగాల వారికి అంత అనుకూలమైన సమయం అయితే కాదు. ఆరవ స్థానం నందు కేతు ప్రభావం చేత, చతుర్థ స్థానం నందు బృహస్పతి ప్రభావం చేత అనుకున్న పనులు ఆలస్యమైనప్పటికీ కూడా మీ యొక్క తెలివితేటలతో పని పూర్తి చేసేటటువంటి ప్రయత్నాలు చేస్తారు. మీ శత్రువులతో జాగ్రత్తలు వహించాలని సూచన. మీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటి అంటే ఈ 2025 సంవత్సరంలో మీనరాశి వారు మరిన్ని శుభ ఫలితాల కొరకు నిత్యం గురుదక్షిణామూర్తిని పూజించండి. గురుదక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. మందపల్లి క్షేత్రాన్ని సందర్శించండి. శనివారం రోజున శనికి తైలాభిషేకం చేసుకోండి. దశరథ ప్రోక్త శని స్తోత్రాలు చదవడం చాలా మంచి జరుగుతుంది. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి వీరి జీవితంలో ఈ సమయంలో చాలా మార్పులు అయితే చూడబోతూ ఉన్నారు. బంధుమిత్రులతో మీకు చాలా అనుకూలమైనటువంటి వాతావరణం అయితే ఏర్పడుతుంది. ఈ మాసం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. అంతేకాదు ఈ రాశి జాతకులకు శారీరక అనారోగ్యము, ప్రతి విషయంలో ఇబ్బందులు పెట్టే సూచనలు ఉన్నాయి కనుక ఈ సమయంలో మీరు తగిన జాగ్రత్తలు తీసుకుంటే మీ ఆరోగ్యం కూడా కుదుట పడుతుంది. కుటుంబం నందు విందు వినోదాలు, అధిక ధనము ఆర్థికంగా ఖర్చు చేసే స్వభావం అయితే కలిగి ఉంటారు కనుక జాగ్రత్తలు తీసుకోండి. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి అనుకూలంగా ఉంటుంది కాబట్టి వ్యాపార పరంగాను లాభదాయకంగా కూడా వ్యవసాయదారులకు కూడా అనుకూలమైన సమయం కనిపిస్తుంది. మీరు ఏవైతే కోర్టు సమస్యల్లో చిక్కుకుని ఉన్నారో ఆ కోర్టు సమస్యలన్నింటి నుండి కూడా ఈ సమయంలో మీకు పూర్తి విముక్తి కూడా కనిపిస్తుంది. ఇప్పటి వరకు కూడా మిమ్మల్ని చీ అన్న వారే మీ కాళ్ళు మొక్కడానికి సిద్ధపడతారని చెప్పడంలో సందేహం లేదు. చూసారు కదండి, ఈ మీనరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే మీ స్నేహితుల్లో కానీ కుటుంబ సభ్యుల్లో కానీ ఎవరైనా సరే మీన రాశి వారు ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.